సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
న్యాయం కోరుతూ భర్త ఇంటి ముందు ఒక బాధిత మహిళ తన ఐదేళ్ల కూతుర్ని పట్టుకొని నిరసనకు దిగుతోంది. తనకు న్యాయం కావాలని కోరుతోంది. ఏంటి అసలు తన భర్త నుంచి తనకు జరిగినటువంటి అన్యాయం ఏంటి అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు నక్షత్ర మేడం.
పాప పేరు?
పాప పేరు మోక్షిత మేడం.
మోక్షిత. ఎందుకు మీ భర్త ఆ, ఇంటి ముందు మీరు ధర్నా చేయాల్సిన పరిస్థితి?
మేడం మేడం ఇతనికి చాలా ఇల్లీగల్ ఎఫైర్స్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి మేడం. పబ్జీలు ఆడుకుంటూ మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు మేడం స్టార్టింగ్ అంతాని. అది ఒక్కటే బ్యాడ్ హ్యాబిట్ ఏమో అనుకున్నాను. తర్వాత తెలిసింది మేడం పబ్జీలోని గేమ్స్ ఆడుతూ అమ్మాయిలకి ట్రాప్ చేసేవాడని చెప్పేసి. అక్కడ చాలామంది అమ్మాయిలు చెప్పారు మేడం. అక్కడ అమ్మాయిలు చెప్పాక ఓకే దిశలో కూడా కంప్లైంట్ ఇచ్చాను మేడం. అక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసుకున్నాడు మేడం. అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు మేడం దిశలో కూడా. అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని తనకు ఫేవర్గా మాట్లాడించుకున్నాడు. అది వదిలేసాను. కోర్టులో కేసారు, అది తిప్పిస్తున్నారు. పోనీ అదంతా పక్కన పెట్టింది. ఏదో రోజు మారు వస్తాడు అనుకున్నాను మేడం. సొంత అక్కను కూడా రమ్మని అడిగాడు మేడం వీడు పడుకోవడానికి. ఆ రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మొన్న మొన్న నాకు చెప్తున్నాడు మేడం, నాకు ఈ అమ్మాయితో పడుకున్నాను, ఆ అమ్మాయితో పడుకున్నాను, నీతో సుఖం లేదు అని చెప్తున్నాడు. అడిగి రోజుకో రోజుకో వర్జిన్ కావాలంటున్నాడు. ఇంకా నాకు అన్ని కనుక్కుంటే ఈ అమ్మాయితోని పెళ్లి చేసుకుని ఈ అపార్ట్మెంట్లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతున్నాడు అంటే మేడం. నేను ఇంకా అది విని నేను అసలు తట్టుకోలేకపోయాను మేడం.
ఏం పేరు ఆయన పేరు? ఏం ఏం చేస్తుంటాడు?
ఆయన పేరు సాయి తేజ మేడం. సాయి తేజ నావెల్ త్రిపురాన వెంకట సాయి తేజ మేడం. నావెల్ డాకెట్లో చార్జ్ మ్యాన్గా చేస్తున్నాడు. సినిమాల్లో పెద్ద హీరో అయిపోతాడంట మేడం. పెళ్ళం పిల్లల్ని మోసం చేసి సినిమాలో ఏ హీరో అయిపోతాడు మేడం. ఆ తీసిన సినిమా కూడా ఒక ప్రో వర్స్ట్ సినిమా మేడం. ఒక అన్ని దరిద్రపు సీన్లు ఉండి సినిమా చేశాడు మేడం. ఆ సినిమా మా ఇల్లులోనే అమ్మాయిని ట్రాప్ చేస్తాడు. మా పాపకు ఒక రోజు బాగాలేక నేను మెడికల్ అడ్మిట్ చేశాను మేడం. ఐసీయూలో ఉందని కాల్ చేశాను మేడం. ఆ రోజు కూడా రాలేదు మేడం. మా పాపను కూడా పట్టించుకోలేదు. పోన్లే మారుతాడు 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 ఎండలు చూసినా సరే ఇంకా నాకు తెలిసింది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడ దీన్ని ఉంచుకున్నాడు. ఈ అమ్మాయికి అన్నీ తెలుసు మేడం. నేను ఎన్నోసార్లు చెప్పి చూసాను, నాకు పాప ఉందంటే నీకు ఎవరుంటే నాకేంటి, నాకు నాకు కావాలి, ఆడే కావాలి, అని నేను విడిచిపెట్టను, నువ్వేం చేసుకుంటావో చేసుకుంటాను అంటున్నారు మేడం. తిరిగి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫిబ్రవరిలో మ్యారేజ్ అయ్యింది మేడం.
ఎన్నాళ్ళు
ఇదిగోండి సార్, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో లవ్ కమ్ అరేంజ్డ్ మేడం.
లవ్ మ్యారేజ్ అండి?
మా పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నాకే చేసుకున్నాం మేడం.
మీకు ఎట్లా పరిచయం అప్పుడు?
నాకు ఈ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం మేడం. ఒక మూవీ ఆడిషన్లో నేను కూడా వెళ్ళాను మేడం. నా దరిద్రానికి అప్పుడు ఎదవ వచ్చారు మేడం. అప్పుడు కూడా చెప్తున్నారు ఇంట్లో ఎవరితో ఎక్కువ ఫ్రెండ్షిప్లు చేయొద్దు అనేసి. ఈడు మాయ మాటలు ఎలా ఉంటాయి తెలుసా మేడం? వెంకటేశ్వర స్వామి మాలలు వేసుకొని నేను ఈ జీ మొత్తం ఈ పురుష ప్రపంచానికి పతివ్రత అని చెప్తాడు మేడం. చాలా దారుణమైన మాటలు మేడం. రోజుకు ఒక వర్జిన్ కావాలంటాడు. పెళ్ళంతోనే చెప్పాడు. ఆ రికార్డింగ్స్ కూడా నేను ఫస్ట్ సబ్మిట్ చేశాను మీడియాకి. తిరిగి ఇచ్చాను మేడం.
కంప్లైంట్ ఇచ్చున్నారా మీరు దిశలో కానీ లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్
మేడం నేను ఈ రోజు మీడియా ముందు చెప్తున్నాను, పేరుకే దిశ మేడం. ఏ ఆడపిల్లకు కూడా న్యాయం దిశలో జరగట్లేదు. ఈ రోజు నేను ఇంకెవరు రాని వాళ్ళు చాలా మంది మేడం. దిశలో అయితే న్యాయం జరగదు మేడం. ఎవరితో చెప్పిస్తే వాళ్ళకి ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళ తరపునే మాట్లాడుతున్నారు. ఆడ హత్య చేయని, మానభంగమే చేయని, ఆడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంతే, వాడిదే ఇంక పై చేయి మేడం. నేను ఎంత పోరాడాను మేడం.
ఇది మీ మ్యారేజ్ ఎప్పుడు విషయం తెలిసింది?
ఫస్ట్ వన్ ఇయర్ ఒక్కటి బాగానే ఉన్నాడు మేడం. తర్వాత తర్వాత నాకు అలా డబ్బులు అడగడం, మీ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురా, డబ్బులు తీసుకురా, డబ్బులు తీసుకురా.
ఏం చేస్తుంటారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్, మా ఫాదర్ నావెల్ ఎంప్లాయీ మేడం. ఆయన విఆర్ తీసుకున్నారు హెల్త్ బాగాలేక. మా మమ్మీ కూడా క్యాన్సర్ సర్వైవల్ మేడం. యాక్చువల్లీ ఆవిడ చుట్టూ పాపం నాలుగు సంవత్సరాలుగా మెంటల్గా డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు మేడం. సార్ దాన్ని పట్టుకురండి మేడం. నేను ఫస్ట్ హౌస్ వైఫే మేడం. నేను ఎక్కడికి బయటికి కూడా వెళ్ళించేవాడు కాదు.
ఏం చదువుకున్నారు?
చదువుకోను నేను డిగ్రీ అయింది మేడం. నేను డిగ్రీ చేశాను. నేను ఇప్పుడు వర్కింగ్ కూడా టీచర్గా వర్క్ చేస్తున్నాను మేడం నవ్యాంధ్ర స్కూల్లోని. నేను ఎంత ట్రై చేశాను మేడం. ఇంకా లాస్ట్కి పెళ్ళి అయిపోయి ఈ అపార్ట్మెంట్లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతుంటే ఇంక నేను ఇంక భరించలేకపోయాను మేడం. ఇన్ని భరించాను కేవలం దీనికోసమే మేడం. నా కూతురు కోసం భరించాను మేడం. ఏ రోజు కూడా నేను దీనికి తండ్రి లోటు దీనికి ఉన్నా తప్ప ఇంకే లోటు లేదు madam.
వస్తే ఏడుస్తారండి పాప.
Last time Father's Day అయినప్పుడు అందరు ఫాదర్ వీరబొమ్మ షోలో అందరు ఫాదర్స్ని తీసుకొస్తే ఏడ్చింది మేడం. ఆ రోజు ఏడ్చేసి నాకు లేరా అని అడిగింది మేడం. అడగండి మేడం, తల్లి చెప్తుంది. ఆ రోజు ఏడ్చుకొని చెప్పింది మేడం. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను యాక్చువల్లీ
ఏంటి ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు నక్షత్ర? ఏంటి ఏంటి ప్రాబ్లం జస్టిస్?
మేడం. మీడియాకి నేను దాన్ని పెళ్లి చేసుకున్నాను స్టేట్మెంట్ ఇచ్చాడు మేడం. ఇలాంటి వాడిని ఏం చేయాలో సొసైటీ మీరే చెప్పండి మేడం. నాకు ఇంత అన్యాయం జరిగినందుకు నా లైఫ్ అంతా స్పాయిల్ చేసేసాడు మేడం. అదే అది నాకు తిరిగి చెప్తుంది, నీ సంగతి ఎలా తేల్చాలో నాకు తెలుసు అంటుంది ఇప్పుడు లోన. అంటే రేపు నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ నా కూతురు కానీ థ్రెట్ ఉంది మేడం. నన్ను ఏమైనా చేసి చంపేస్తారు మేడం, డౌట్ లేదు. ఈడు కానీ అది కానీ అందరూ నన్ను చంపేస్తారు మేడం, నా కూతురిని నా ఫ్యామిలీని.
వాళ్ళ ఫ్యామిలీ నుంచి మీకు ఎట్లా సపోర్ట్ ఉంది? అత్తింటి ఫ్యామిలీ నుంచి కానీ
వాళ్ళు వాళ్ళ సపోర్ట్ ఉన్నది మనం ఎంతవరకు అంటే నేను బాగా మాట్లాడినంత వరకే. ఆ అబ్బాయి గురించి నేను మాట్లాడితే వాళ్ళ నాన్నగారు సపోర్ట్ చేయరు మేడం.
తెలుసా తన క్యారెక్టర్ ఇలాంటిది అనేది?
తెలుసు మేడం, అన్నీ వినిపించాను ఆయనకు, అన్నీ తెలుసు.
ఇప్పుడు మీరు చెప్తున్నారు అక్క అక్క వరుస ఆమెకి ఆఫర్ చేసిన కాల్ రికార్డ్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి అంటున్నారు.
అవును
ఇవన్నీ వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలుసా?
తెలుసు మేడం. నేను వినిపించాను, ఇంటికి వెళ్ళి మరి వినిపించి చెప్పాను మొత్తం. ఆవిడ మీదకి గొడవకి వెళ్ళారు.
ఒక్కసారి మీరు అంటున్న ఎవిడెన్స్.